హలో అందరికీ, ఇవాల్టి స్పెషల్ పెసర పునుగులు. ఇవి చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటాయండి, క్రిస్పీగా. చూసారా ఎంత బాగా వచ్చాయో, ఒక్క చుక్క ఆయిల్ పీల్చకుండా చాలా బాగుంటాయండి. ఇలా మా టిప్స్తో మీరు ఈ పెసర పునుగులు ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటాయి. చూసారా ఎంత బాగా ఉడికిందో లోపలికంటూ. ఈ పునుగులు అల్లం చట్నీతో అలాగే కొబ్బరి చట్నీతో సూపర్గా ఉంటాయండి. మీకు ఎలా నచ్చితే అలా తినండి, సూపర్గా ఉంటుంది. ఈ రెండు కాంబినేషన్లో అయితే మాత్రం సూపర్ డూపర్గా ఉంటుంది. మరి చూద్దామా? ముందు రోజు నైట్ నానబెట్టుకోవాలండి రెండు కప్పుల పెసలు. మీరు ఎన్నైనా నానబెట్టుకోవచ్చు. తర్వాత అటుకులు పావు కప్పు దాకా తీసుకోవాలి. శుభ్రంగా కడుక్కుని నీళ్లు దింపుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఐదు పచ్చిమిరపకాయలు, రెండించు అల్లం ముక్క మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత ముందుగా నానబెట్టుకున్నవి పెసలు శుభ్రంగా కడుక్కున్న తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. సగం వరకు తీసుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్టు. తర్వాత అటుకులు కడుక్కుని పెట్టుకున్నవి వేసుకోవాలండి. అటుకులు ఏమి నానబెట్టక్కర్లేదు, మెత్తగా అయిపోతాయండి. తర్వాత అందులో కొద్దిగా వాటర్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. అలా కచ్చపచ్చగా మంచిగా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ సాఫ్ట్గా అక్కర్లేదు, పునుగులకి ఇలా వేస్తేనే బాగుంటుందండి. తర్వాత ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. మిగతావన్నీ మళ్ళీ జార్లో వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. ఇందాక వేయలేదు కదండి, ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకుని, మరీ ఎక్కువ సాల్ట్ పట్టదండి, గుర్తుపెట్టుకోండి పెసల్లోకి. తర్వాత కొద్దిగా వాటర్ వేసి గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడంతా ఒక గిన్నెలోకి తీసుకుని కలిపి పెట్టుకోండి. తర్వాత ఒక పెద్ద ఆనియన్ వేసుకోండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఆనియన్ వేస్తే సూపర్గా ఉంటాయండి, కమ్మగా తినడానికి చాలా బాగుంటాయండి. ఇలా చేసి పెట్టండి ఒకసారి ఇంట్లో, ఈ పునుగులు చాలా బాగుంటాయి. అటుకులు వేస్తే చాలా క్రిస్పీగా వస్తాయండి పునుగులు అనేవి. ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి.
చాలా కమ్మగా ఉంటాయండి తినడానికి. ఇవి చట్నీ అక్కర్లేకుండా కూడా తినవచ్చు, షుగర్లో తినవచ్చు. షుగర్లో అయితే ఇంకా బాగుంటాయి. షుగర్ తినలేని వాళ్ళు చట్నీ, అల్లం చట్నీ, అలాగే కొబ్బరి పచ్చడి, శనగపప్పు చట్నీ, అలా మన ఇష్టం అండి ఏదైనా. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. చాలా హెల్దీ కూడా పెసలు తింటే. ఇడ్లీ, దోశ, వడ ఇలాగే కాకుండా ఇలా పెసర పునుగులు కూడా బ్రేక్ఫాస్ట్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి మనం. చాలా తొందరగానే అయిపోతాయి. ముందు రోజు నానబెట్టుకుని పొద్దున్న బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చండి. తర్వాత అందులోకి జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు అన్నీ వేసుకోవాలి. మీరు ట్రై చేయండి, సేమ్ టు సేమ్ ఫాలో అయ్యి చాలా అంటే చాలా బాగుంటాయి. మీరే చెప్ మీరే చెప్తారు. చాలా క్రిస్పీగా ఆయిల్ పీల్చకుండా రావాలంటే అటుకులు వేయాలండి. ఈ టిప్ని పాటించండి, చాలా అంటే చాలా సూపర్గా ఉంటాయి. తినే కొద్దికి తింటూనే ఉంటారు. అలా మంచిగా అంతా ఉల్లిపాయ ముక్కలన్నీ కలిసి కలిసేటట్టు కలుపుకోవాలండి. ఆయిల్ హీట్ చేసిన తర్వాత కొద్దిగా చిన్నది వేసి చూస్తే మంచిగా పైకి వస్తే పైకి వస్తే మనం పునుగులు వేసుకోవడానికి ఆయిల్ రెడీ అయినట్టు. అప్పుడు చిన్న చిన్నగా పునుగుల్లా వేసుకోవాలండి, వీడియోలో చూపిస్తున్నట్టు. వెంటనే కదపద్దు, మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేయాలండి. లేదంటే పైకి కలర్ వచ్చేసి లోపల అసలు ఉడకవండి, గుర్తుపెట్టుకోండి. అటు ఇటు తిప్పితే తొందరగా వచ్చేస్తుంది కలరు, హై ఫ్లేమ్లో పెడితే మాత్రం. స్లోగా వేపితేనే చాలా బాగుంటాయండి. మనం ఫ్రై చేసే విధానంలోనే ఉంటుందండి. సాల్ట్ కూడా ఎక్కువ పట్టదు, గుర్తుపెట్టుకోండి. పెసరపిండిలో టేస్ట్ చూసుకుని వేసుకోండి. అలా అన్నీ పునుగులు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఒక ఐదు ఐదు నుంచి పది నిమిషాల తర్వాత మంచిగా అటు ఇటు తిప్పుతూ రెండు వైపులా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే దాని దాని టేస్ట్ అనేది వస్తుంది, పునుగుల టేస్ట్.
మీరు ట్రై చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో టేస్ట్ అనేది. లైక్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఇంట్లో వాళ్ళకి, పిల్లలకి, అలాగే అందరూ తిని ఎంజాయ్ చేయండి. పునుగులు అనేది చూసారా, అలా మంచి కలర్ రావాలండి. మంచి కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. షేర్ చేయండి. చూసారా, అలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేశారంటే సూపర్గా ఉంటాయండి పెసర పునుగులు. మరి మీకు తినాలనిపిస్తుందా? వెంటనే పెసలు నానబెట్టుకోండి. నానబెట్టుకుని మీకు ఈవినింగ్ స్నాక్స్లా తినాలంటే మార్నింగ్ నానబెట్టుకుని ఈవినింగ్ గ్రైండ్ చేసుకుని ఇలా ఈజీగా వేసుకుని ఎంజాయ్ చేయండి. టీ తాగుతూ చాలా అంటే చాలా బాగుంటాయండి. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా కమ్మగా ఉంటాయి. బయట రో రోడ్డు మీద దొరికే పెసర పునుగులు కంటే మన ఇంట్లో మంచిగా మన ఆయిల్తో మన మన చేతులతో మనం చేసుకున్నవే చాలా హెల్దీ కదండి. చాలా అంటే చాలా బాగుంటాయి. డెఫినెట్గా ట్రై చేసి కామెంట్ చేయండి టేస్ట్ అనేది ఎలా ఉందో. మిగతావన్నీ అలానే సేమ్ టు సేమ్ చిన్న చిన్నగా వేసుకుని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయండి, లేదంటే మాడిపోతాయి. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ పెసర పునుగులను ఎంజాయ్ చేయండి. Thank you.